ఒక్కసారి ఏదో ఆయన ఫ్యాన్స్ అనే గానో ఏదో అని ఒకసారి, కానీ ఒక్కటైతే చెప్తున్నా, ఈ సినిమాకి ఇన్ని ఇయర్స్ మళ్ళీ ఇన్ని ఇయర్స్ పట్టింది నాకు తెలియదు, కానీ ఇంతసేపు తీసుకుంటాం, ఇంత లేట్ రిలీజ్ చేయడం కూడా వేస్ట్ అసలు. అసలు ఆ స్టోరీ లేదు, అన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి, ఒక క్యారెక్టర్ కూడా కరెక్ట్ పర్ఫార్మెన్స్ లేదు. ఒక క్యారెక్టర్కి ఏంటంటే ఇప్పుడు ఒక ఆయనే మీరు భరత్ అనే నేనులో కాదు కాదు థియేటర్ ఫైట్ ఉంటుంది కదా, ఆ విలన్ పేరు ఏదో ఉంటుంది. సో ఆ విలన్ కూడా ఉన్నాడు కానీ అసలు దేనికి యూజ్ చేయలేడు అసలు.
అన్న ఓవరాల్గా మూవీ ఎలా ఉందంటారు అన్న?
యావరేజ్ అన్న, యావరేజ్.
ఆ? అన్న మీకు నచ్చని పాయింట్ ఒకటి చెప్పారా అన్న?
లే లే లేదు, సారీ సారీ నేను చెప్పినందుకు సారీ.
అన్న
కానీ హనుమాన్ హనుమాన్ చూడొచ్చు.
అన్న అన్న మీకు నచ్చని ఒక పాయింట్ చెప్పారా దీంట్లోది?
నచ్చని పాయింట్ అంటే అంటే స్టోరీ అన్న అసలు లాగన్న మొత్తం. అన్న మాట్లాడుతుండు, మహేష్ అన్న మాట్లాడుతుండు, బాగుంది. కానీ ఆయననే లాక్కొస్తున్నట్టుంది. కానీ ఇంతమంది క్యారెక్టర్స్ ఉన్నారు, ఇంకా రమ్యకృష్ణ ఉంది, మా సెంటిమెంట్ డైలాగ్స్ ఉన్నాయి కొన్ని, అవి కూడా ఓకే ఓకే.
బాగాలేదన్న, డిసప్పాయింట్మెంట్ చేసిన నన్ను అయితే. అండ్ ఇందులో నాకు డిసప్పాయింట్మెంట్ కాకుండా బాగున్న మూమెంట్ ఏమైనా ఉంది అంటే, మహేష్ బాబు ఈసారి మెసేజ్లు ఇస్తూ క్లాస్ లుక్తో కనిపించకుండా మాస్ లుక్తో కనిపించాడు. అది ఒక్కటి చాలా బాగుంది. అండ్ స్టోరీ పరంగా వస్తే ప్రతిసారి trivikram తీసుకున్న చిన్న కాన్సెప్ట్ ఫ్యామిలీ డిస్ప్యూట్స్, తల్లి వెళ్ళిపోవడమో, తండ్రి వెళ్ళిపోవడమో, అత్త వెళ్ళిపోవడమో, అటువంటిది ఏడో ఒక ఫ్యామిలీ మెంబర్ని ఒక మెంబర్ని తీసుకుని వాళ్ళని బయటకు గెంటేసి వాడిని తీసుకురా అనేదే కథ. ఇదే కథని తీసుకుని మనకి తీసుకుని trivikram చేసుకుంటే పోనీ అదే కథని తీసుకో, ఇంకా trivikram రైటింగ్ ఎలా ఉంటుందంటే చూసినా మళ్ళీ చూడాలనిపించేలా రాస్తారు. కానీ అలా రాయలా. చెప్తాం కదా, ఇప్పుడు చూసే trivikram వేరు, ఒకప్పటి trivikram వేరు, ఆయన రాసిన కథలే వేరు అన్నట్టు ఉంటుంది. Vintage Trivikram is literally missing అన్న. Mahesh Babu mass missy dance, mass steps వేస్తుంటే అక్కడ తమనన్న మ్యూజియం ఏమో ఇలా ఉంది. చెప్తా అంటే మ్యూజిక్ వర్కౌట్ కాలా, అండ్ స్టోరీ వైజ్ కూడా పెద్దగా గొప్పగా ఏం లేదు. చూ ఫ్రాంక్గా పాజిటివ్ చెప్పాలి అంటే సినిమాని కథని మర్చిపోయి కాసేపు వెళ్ళి మహేష్ బాబుని చూసి వచ్చేయండి అన్న. అదొక్కడే సినిమా మొత్తంలో పాజిటివ్ ఒక్కడే, మహేష్ బాబు యాక్టింగ్, ఆయన డాన్స్ అంతే. ఆయనకు మించి ఇంకోటి పాజిటివ్నెస్ అంటూ ఇంకోటి అంటూ ఏం కనిపించట్లే మనకి సినిమాలో. అండ్ ఫ్యాన్స్ ఇంకా డిసప్పాయింట్మెంట్ ఏంటంటే రాజమౌళితో సినిమా ఉంది, అది ఎప్పటికి వస్తుందో నాకు తెలియదు, అది వచ్చేటప్పుడు మీరుంటా నేనుంటాం కూడా తెలియదు. సో అప్పటి వరకు ఫ్యాన్స్ వెయిట్ చేయాలి. సో దాని దాని బదులు ఒక మంచి సినిమా చూద్దాము అనే కోరికని trivikram వల్ల కరెక్ట్గా ఫుల్ఫిల్ చేయలేకపోయాడు. అది ఒక్క డిసప్పాయింట్మెంట్ అయితే వాళ్ళకు ఉంటుంది.
ఫస్ట్ హాఫ్ ఎక్కువ బోర్ కొడుతుందా, సెకండ్ హాఫ్ ఎక్కువ బోర్ కొడుతుందా?
సినిమా మొత్తం బోర్ కొడుతుంది.
సినిమా మొత్తం బోర్ కొడుతుంది.
టూ వన్ పాయింట్ టూ ఎక్కువ మహేష్ బాబు కోసమే.
అది కూడా మహేష్ బాబు కోసమా?
ఆయన చేసిన యాక్టింగ్, ఆయన డ్యాన్స్కి ఇస్తా అంతే.
ఈ ఈ ప్రొడ్యూసర్ కానీ డిస్ట్రిబ్యూటర్ కానీ లాసేనా?
వాళ్ళకి ఎన్నో సినిమాల ఎక్స్పీరియన్స్లు ఉన్నాయి, ఏది హిట్ అవుతున్నాయో వాళ్ళకి అర్థమవుతుంది కొంత గొప్ప. అందుకనే వేరే సినిమాలకి ఛాన్స్ ఇవ్వకుండా ఫస్ట్ త్రీ డేస్లోనే తగ్గొట్టేయాలని స్క్రీన్స్ ఎక్కువ తీసుకున్నారు. వన్ టైం స్టార్ట్ చేశారు. బ్రేక్ ఈవెన్ దరిదాపు దగ్గరికి వెళ్తుంది, బ్రేక్ ఈవెన్ కూడా చేయొచ్చు ఎందుకంటే స్క్రీన్స్ ఎక్కువ. రేపు ఎల్లుండి ఈరోజు నైంటీ పర్సెంట్ వరకు గుంటూరు కారమే ఉంటుంది. ఆల్మోస్ట్ అన్ని షోస్ ఫుల్ ఉంటాయి, క్రేజ్ ఉంటుంది. సో ఏంటంటే బ్రేక్ ఈవెన్ కలెక్షన్స్ వస్తాయి, బట్ టాక్ అయినా అంత సాటిస్ఫాక్షన్గా బయటికి రారు. చూస్తారు మహేష్ బాబు బాగున్నాడు, అమ్మయ్య మాసిగా లుక్లో చూసామంటారు, కొంత గొప్ప మెచ్చుకుంటారు, కొంత తిడతారు.